మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. గులాబీ నేతలు చెలరేగిపోయారు. గతనాటి కంటే మించి కసిగా పనిచేయాలంటూ గులాబీ సైన్యంలో కొత్త జోష్ నింపగా 24 ఏళ్ల క్రితం ఎత్తిన జెండాను దించకుండా స్వార్థం లేని నాయకుడిని గెలిపించాలంటూ గులాబీ రథసారథి కేటీఆర్ కార్యకర్తలకు జోష్ నింపే స్పీచ్ అందించారు.
కేసీఆర్ గారి దగ్గర ప్రకటన వచ్చింది. వచ్చిన 2 గంటల లోపలనే దాదాపు నాకు ఒక 20-25 మెసేజ్లు వచ్చినాయి. ఎక్సలెంట్ చాయిస్, బ్రహ్మాండమైన నిర్ణయం తీసుకున్నారు పద్మారావు గారిని పెట్టి అనే మాట.
రాజకీయాల్లో ఒడిదుడుకులు సహజమంటూనే ఇది మన ప్రభుత్వ పనితనాన్ని ప్రజల్లో గుర్తు చేయడానికి సరైన అవకాశమంటూ తలసాని తన మాటలతో కార్యకర్తలకు దిశానిర్దేశాన్ని అందించారు.
పార్టీకి మరి కళ్ళైనా ప్రాణమైన కార్యకర్తలే.
పార్లమెంటు కాదు బాస్ ఆదేశిస్తే ఢిల్లీలో పోటీకైనా సై అంటూ పజ్జన్న ప్రకటించగా పారిపోయే రకం పజ్జన్న కాదంటూ ఇక యుద్ధానికి సిద్ధమంటూ తన గులాబీ సైన్యంలో ఊపునిచ్చే సందేశంతో అభ్యర్థి పద్మారావు చెలరేగిపోయారు.
దానికి మనం భయం పడేది లేదు, మైదానం నిలిచి పారిపోయేది లేదు. నిలబడి ఫైట్ చేసే గుండె ధైర్యాలనే మనకు, మా సోదరిమణులకునే, మాకున్నాయి, మా కార్యకర్తలకు.
తెలంగాణ భవన్ సాక్షిగా 5గురు ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం ఒకటే కాగా పార్లమెంటు గడ్డపై కురుకురే మంత్రిని దింపేసి మనసున్న నాయకుడు పద్మారావును గెలిపించాలంటూ ఏకకంఠంతో నినదించగా ఇక నేటితో పార్లమెంట్ సమరశంఖానికి గులాబీ రథసారథి శ్రీకారం చుట్టారు. తెలంగాణ భవన్లో జరిగిన సికింద్రాబాద్ పార్లమెంటు ముఖ్య నాయకుల కార్యకర్తల సమావేశంపై పారిపోయే రకం కాదు పజ్జన్న నేటి ప్రత్యేక కథనం మీ SCB news తెలుగులో.
శిఖండి రాజకీయం చేయడమే ఒక అలవాటుగా బీజేపీ పెట్టుకున్నది. తప్పకుండా వాళ్లకు బుద్ధి చెప్పాలంటే సికింద్రాబాద్ పార్లమెంట్లో రేపు ఇక్కడ కిషన్ రెడ్డి గారిని ఒక సిట్టింగ్ కేంద్ర మంత్రిని ఓడగొట్టడం ద్వారా నరేంద్ర మోడీ గారికి గట్టి సందేశం ఇచ్చినట్టయితది.
పార్లమెంట్ సమావేశంలో భాగంగా సికింద్రాబాద్ పార్లమెంట్ ముఖ్య నేతల సమావేశాన్ని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం తెలంగాణ భవన్లో నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ పాల్గొనగా పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి పద్మారావు సారథ్యంలో మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్, గ్రేటర్ అధ్యక్షుడు మాగంటి గోపినాథ్, ఎమ్మెల్యేలు ముఠా గోపాల్, కావూరు వెంకటేష్తో పాటు ముఖ్య నేతలు దాసోజు శ్రవణ్, గజ్జల నగేష్, విప్లవ్ కుమార్, గోవర్ధన్, సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధిలోని కార్పొరేటర్లు, ముఖ్య నేతలు, డివిజన్ అధ్యక్షులు, కార్యకర్తలు పాల్గొన్నారు. తెలంగాణ భవన్లో సమావేశంలో సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధిలోని గులాబీ సైన్యం రాకతో సమావేశం హాల్ నిండిపోగా ఇక రాబోయే ఎన్నికలకు భవిష్యత్తు కార్యాచరణపై చర్చించారు. ఒక్క నేత అందించిన సందేశం ఒకటే కాగా స్వార్థం లేని మంచి నాయకుడు పద్మారావును గెలిపించడమే లక్ష్యంగా డివిజన్ స్థాయి నుంచి ప్రతి ఒక్కరు ఒక సైనికుల్లా పనిచేయాలంటూ పిలుపునిచ్చారు. నాంపల్లి, ఖైరతాబాద్ లో పలువురు ముఖ్య నేతలకు బాధ్యతలు అప్పజెప్పడంతో పాటు బాధ్యతగా మనస్పర్ధలు లేకుండా అందరూ ముందుకు సాగాలంటూ పార్టీ పెద్దలు సూచనలు అందించారు. బీఆర్ఎస్ చేసిన అభివృద్ధిని ప్రజలు మర్చిపోలేదని, 100 రోజుల్లో కాంగ్రెస్ పాలన ఎలా ఉందో ప్రజలకు అర్థమైందని, రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజమంటూనే పార్టీకి నేతలకు ప్రాణం కార్యకర్తలేనని, వారంతా సమిష్టిగా కలిసి పనిచేస్తేనే ప్రభుత్వం లేదన్న బాధను దిగమింగుకొని మన పనితనం ఏమిటో ఈ ఎన్నికల్లో రుజువు చేయాలంటూ మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ సూచించారు.
మనం ఉన్నటువంటి సందర్భంలో ఆ బాధను దూరం చేసుకోవాలంటే పద్మారావు గారిని ఖచ్చితంగా మనం గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.
అభ్యర్థిగా అవకాశం అందుకున్న తీగుళ్ల పద్మారావు మైక్ అందుకోగానే అందరూ చప్పట్లతో జై పజ్జన్న అన్న నినాదాలతో సమావేశం హాలును మారుమ్రోగించారు. ప్రకటించిన నాటి నుంచి వచ్చిన స్పందన చూస్తుంటే తన ఆశ నిజమవుతుందని స్పష్టమవుతుందని, మొదట తన బాస్ కేసీఆర్ని పిలిచి చెప్పగానే కాస్త భయపడ్డానని, కానీ ఆయన చెబితే పార్లమెంటే కాదు ఢిల్లీకి వెళ్లి పోటీ చేయనున్నట్లు పోటీ చేయడానికి తాను సిద్ధమంటూ తన బాస్ పై ఉన్న అభిమానాన్ని పద్మారావు తెలియజేశారు. భయపడి వెనక్కి తగ్గే రకం పద్మారావు కాదని, పారిపోయే రకం తాను కాదని, పార్లమెంట్లో ఈసారి గెలుపు ఖాయమంటూనే ఎంపీనైనా మీ మధ్య పజ్జన్నలాగే ఎప్పుడు అందుబాటులో ఉంటానని, ఏ సమయంలో సహాయం కావాలన్నా తాను రావడానికి సిద్ధమని, మిమ్మల్ని ఇబ్బంది పడితే పోరాడడానికి సిద్ధమంటూ పద్మారావు ప్రకటించేశారు.
అనే ఒక ఆశ మాత్రం కనిపిస్తూ ఉన్నది. జంగ్ లడింగే లేకిన్ పిచ్చే నహీ హటేంగే, జంగ్ లడింగే మగర్ పిచ్చే హటేంగే. అంటే ఈ సికింద్రాబాద్ పార్లమెంట్ కాదు, నన్ను పోయి ఢిల్లీలో పోటీ చేయమన్నా చేస్తాను.
24 ఏళ్ల క్రితం గులాబీ అధినేతలతో కలిసి పట్టిన జెండాను వీడకుండా వెంట ఉన్న నాయకుడు పద్మారావు అని, అలాంటి నాయకుడికి సీటు ప్రకటన చేయగానే వచ్చిన మెసేజ్లో ఆయన గెలుపు తథ్యమంటూ తెలియజేశారంటూ కేటీఆర్ సభలో పజ్జన్నకున్న క్రేజును తెలియజేశారు. చాలా మంది వచ్చారు వెళ్లారు, కానీ దానం నాగేందర్ లాంటి నేతలకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని, రెండు పడవలపై కాలు వేసి ఎటు కాకుండా పోతారంటూ దానం నాగేందర్ తీరుపై మండిపడుతూనే సికింద్రాబాద్కు ఏం చేశావంటూ కురుకురే ప్యాకెట్లు పంచి షెడ్లు వేసి వాటర్ ట్యాంకులు ఇచ్చారన్న రకంగా కిషన్ రెడ్డి తీరుతుందని, అలాంటి నేతలతో మనకు పోటీ లేదంటూ, కష్టకాలంలో పార్టీకి అండదండగా నిలిచిన నాయకుడే నిజమైన నాయకుడని, అలాంటి నాయకుడు పజ్జన్న అంటూ నిండు సభలో ప్రకటించి కొత్త ఉత్సాహాన్ని కార్యకర్తలో నింపారు కేటీఆర్.
అవి చూసినా, కరోనా వస్తే వేరే వేరే నాయకులేమో అన్నదానాలు చేసిండ్రు, హాస్పిటల్ల డొనేషన్లు ఇచ్చిర్రు, అంబులెన్స్లు ఇచ్చిండ్రు, చాలా వేరే వేరే పనులు చేసిర్రు. మన కిషన్ అన్న మాత్రం కేంద్ర మంత్రిగా అందరికీ కుర్కురే ప్యాకెట్లు పంచిండు. అందుకే ఆయన చాలా మంది కిషన్ రెడ్డి అంటలేరు, కుర్కురే రెడ్డి అంటారు, కుర్కురే రెడ్డి గారు అంటారు ఆయన.
నేతల మాటల్లో కేవలం సికింద్రాబాద్ పార్లమెంట్లో మనం పోటీకి బీజేపీ మాత్రమేనంటూ తెలియజేయగా, మూడో స్థానంలో కాంగ్రెస్ ఉంటుందంటూ జోష్యం చెప్పేగా, ఇక పజ్జన్న గెలిపే మన టార్గెట్ అంటూ గులాబీ సైన్యానికి దిశానిర్దేశం పార్టీ పెద్దలు అందించేగా, గెలిచేది మనమే, పార్లమెంట్లో అడుగుపెట్టేది మనవారునంటూ బీఆర్ఎస్ సైనికుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపేగా, ఇక పార్లమెంట్ ఎన్నికలకు సిద్ధం కండి అంటూ గ్రేటర్లో సమరశంఖం పజ్జన్న సమావేశంతో కార్యాచరణను అందించేయడం విశేషం.
మొట్టమొదటిసారి 24 సంవత్సరాల చరిత్రలో సికింద్రాబాద్ పార్లమెంట్ ఈసారి కొడుతుంది, అది పద్మారావు గారి సారథ్యంలో జరుగుతుందనే ఒక విశ్వాసం ప్రకటనతోనే వెంటనే వచ్చిన మాట.
కంటోన్మెంట్ ఉప ఎన్నిక అభ్యర్థుల ప్రకటన జాప్యానికి కారణాలేమిటి? నాడు అసెంబ్లీ ఎన్నికల్లో 45 రోజుల ముందే అభ్యర్థులను ప్రకటించి దూకుడు ప్రదర్శించిన బీఆర్ఎస్ సైలెంట్ ఎందుకైంది? బీజేపీ కాంగ్రెస్ పార్టీలు అభ్యర్థుల ప్రకటనలో ఆచితూచి వ్యవహరిస్తున్నారా? ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్నా అభ్యర్థుల ఎంపిక జరగకపోవడం వెనుక అంతరార్థమేమిటి?
త్వరలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రకటన వెలువడనుందా? ఆ తర్వాతనే బీఆర్ఎస్, బీజేపీ అభ్యర్థులను ప్రకటించబోతుందా? అభ్యర్థుల ప్రకటనలో పార్టీల అయోమయం. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గానికి ఉప ఎన్నిక వచ్చింది. కంటోన్మెంట్ నియోజకవర్గ ఎమ్మెల్యే లాస్యానందిత రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో కంటోన్మెంట్ నియోజకవర్గ అసెంబ్లీ సీట్ ఖాళీ అయింది. దీంతో పార్లమెంట్ ఎన్నికలతో పాటు సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గ అసెంబ్లీ ఎన్నికలకు ఎన్నికల కమిషన్ ముందుగా నోటిఫికేషన్ జారీ చేసింది. పలు పార్టీలు పార్లమెంటు అభ్యర్థులను ప్రకటించి ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నాయి. కంటోన్మెంట్ ఉప ఎన్నిక షెడ్యూల్ సైతం పార్లమెంట్ ఎన్నికలతోనే జరగనుంది. పార్లమెంటు అభ్యర్థుల ప్రకటన దరిదాపున పూర్తయినట్టు కంటోన్మెంట్ అసెంబ్లీ ఉప ఎన్నికలకు అభ్యర్థులను ఇంతవరకు ఏ పార్టీ కూడా ప్రకటించలేదు. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ దూకుడుగా ఎన్నికలకు 45 రోజుల ముందుగానే అభ్యర్థులను ప్రకటించింది. కంటోన్మెంట్ నియోజకవర్గ అభ్యర్థిగా దివంగత ఎమ్మెల్యే సాయన్న స్థానంలో ఆయన కుమార్తె లాస్యనందితకు అవకాశం కల్పించారు. అన్ని పార్టీల కన్నా ముందే అభ్యర్థిని ప్రకటించడంతో గ్రౌండ్ వర్క్ పూర్తి చేసి ప్రచారంలో దూసుకుపోయారు. కాంగ్రెస్ నామినేషన్ కు వారం రోజుల ముందు అభ్యర్థి వెన్నెల పేరును ప్రకటించింది. బీజేపీ నామినేషన్ చివరి క్షణంలో శ్రీ గణేష్ పేరును ప్రకటించింది. నామినేషన్ అనంతరం పలు పార్టీల అభ్యర్థులు ఎన్నికల ప్రచారాన్ని జోరుగా నిర్వహించారు. అప్పటికే బీఆర్ఎస్ అన్ని పార్టీల కంటే ముందు ఓటర్లను కలుస్తూ ప్రచారాన్ని ముగించారు. ఉప ఎన్నిక విషయానికి వస్తే బీఆర్ఎస్ స్పీడు తగ్గింది. అభ్యర్థి ఎవరనేది స్పష్టత లేకుండా పోయింది. లాస్యానందిత స్థానంలో నివేదితను ప్రకటిస్తారని అందరూ వేచి చూస్తున్నారు. కార్పొరేషన్ మాజీ చైర్మన్లు సైతం తమకు అవకాశం కల్పించాలంటూ పార్టీ పెద్దల వద్ద వినతులు పెట్టుకున్నారు. ఉప ఎన్నిక నామినేషన్కు మరో 18 రోజులు మాత్రమే మిగిలి ఉంది. గతంలో ముందుగానే బీఆర్ఎస్ అభ్యర్థిని ప్రకటించిన పార్టీ ఉప ఎన్నికల విషయంలో మాత్రం వెనకబడింది. కాంగ్రెస్, బీజేపీ అభ్యర్థుల ప్రకటన అనంతరం బీఆర్ఎస్ అభ్యర్థి పేరును ప్రకటించే అవకాశం ఉన్నట్లుగా ప్రచారం సాగుతుంది. బీజేపీ విషయానికి వస్తే శ్రీ గణేష్ పార్టీ వీడడంతో బీజేపీ ఆలోచనలో పడింది. అనుకోకుండా శ్రీ గణేష్ పార్టీని వీడడంతో అభ్యర్థి కొరకు బీజేపీ వెతుకులాట మొదలుపెట్టింది. కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన వెన్నెల, అద్దంకి దయాకర్తో పాటు పార్టీలో చేరిన శ్రీ గణేష్లు సీటుపై ధీమాగా ఉన్నారు. మరో నాయకుడు ముప్పిడి గోపాల్తో పాటు సీనియర్ నాయకులు కంటోన్మెంట్ సీటును ఆశిస్తున్న వారిలో ఉన్నారు. బీజేపీలో సీటును వదులుకొని కాంగ్రెస్ పార్టీలో చేరిన శ్రీ గణేష్ మాత్రం సీటు తనదేనన్న పూర్తి నమ్మకంతో ఉన్నారు. 2 రోజులలో కాంగ్రెస్ అభ్యర్థి ప్రకటన వెలువనున్నట్లు సమాచారం. ఆశావాహుల్లో సీటు ఎవరికి దక్కుతుందన్న ఉత్కంఠ సైతం నెలకొంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రకటన అనంతరం బీఆర్ఎస్ అభ్యర్థిని ప్రకటించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బీజేపీ అభ్యర్థుల వేటలను మరికొంత సమయం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉప ఎన్నిక బరిలో నిలిచేందుకు కొందరు ఆసక్తి కనబరిచిన పార్టీ పెద్దలు సిఫారసు చేసిన నాయకులు మాత్రం అంతగా ఆసక్తి కనపరచడం లేదన్న ప్రచారం సాగుతుంది. ఒక్కసారిగా బీజేపీ కంటోన్మెంట్లో డీలా పడిన పరిస్థితి నెలకొంది. బీఆర్ఎస్ సైతం అభ్యర్థి ఎవరనేది ప్రశ్నగానే ఉండడంతో ఎవరి ప్రయత్నాల్లో వారున్నారు. లాస్యానంద సోదరి నివేదితకు సీటు దక్కుతుందా లేక ఆశావాహుల్లో ఒకరికి సీటు దక్కుతుందా అనేది బీఆర్ఎస్ శ్రేణుల్లో ఉత్కంఠ నెలకొంది. ఎన్నికల నామినేషన్కు సమయం దగ్గర పడుతుండటంతో అభ్యర్థుల ప్రకటన పార్టీ వర్గాల్లో మరింత ఉత్కంఠ రేపుతుంది. 10 ఏళ్లు కష్టపడి గ్రౌండ్ వర్క్ చేసుకున్నారు. చివరికి మరో అదృష్టం తలుపు తట్టిందని వదిలేసుకున్నారు.
నేను లేకపోతే నా వారసుడు అంటూ హడావిడి చేశారు. సీటు మాదే గెలుపు మాదే అంటూ దీర్ఘాలు తీశారు. చివరికి వరుస పరిణామాలతో మాకొద్దు బాబాయ్ ఈ సీటు అంటూ వెనక్కి తగ్గారు. అందరి ముద్దుల శిష్యుడు అంటూ అడుగు పెట్టారు. ఉన్న పదవితో పాటు ఇది ఇచ్చినా ఓకే అంటూ ముందుకొచ్చారు. మరి ఏమైందో ఏమో కానీ మళ్ళీ కథను మొదటికి తెచ్చారు. చిట్ట చివరికి అభ్యర్థులే కరువు అన్న సమయంలో మరొక కొత్త నేత నాకిచ్చినా సరే అంటూ ముందుకు రాగా పట్నం వరకు వెళ్ళింది. మరి ఈ నేత అయినా పోటీలో ఉంటారా అంటే అది ప్రశ్నగానే ఉండగా తిరిగి తిరిగి గులాబీ పార్టీ అభ్యర్థి కోసం గాలించుకోవాల్సిన పరిస్థితి తెచ్చిపెట్టగా చిట్ట చివరికి ఆ నేతే అభ్యర్థి అంటే గులాబీ బాస్ ప్రకటించేగా మరి ఆ నేత చివరి వరకు ఉంటారా అంటే ఇంకా ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరి ఇంతటి పరిస్థితి గులాబీ పార్టీకి ఎందుకు వచ్చి పడింది? నాటి అభ్యర్థులు నేడు ఎందుకు భయపడుతున్నారు? 7 నియోజకవర్గాల్లో వారు ఎమ్మెల్యేలే అన్న ఇప్పుడు బలం తగ్గిపోయిందని అభ్యర్థులు నమ్ముతున్నారా? వాచ్ ఫోకస్ గులాబీకి అభ్యర్థి దొరికాడు నేటి ప్రత్యేక కథనంలో. మల్కాజ్గిరి పార్లమెంట్ సీట్ తెలంగాణలో హాట్ సీటుగా చరిత్ర తిరగరాసి నేతల భవితవ్యాన్ని మార్చిన స్థానం మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానం. ఏలనాటి నుంచి గ్రౌండ్ వర్క్ చేసిన నేతలు ఎంతో ఆశపడి బరిలో దిగినా చివరికి మాత్రం ఆ స్థానంలో పోటీకి వచ్చిన కొత్త వారే విజయం సాధించిన సంఘటనలు ఉన్నాయి. ప్రస్తుతం 3 పార్టీలు ఆ స్థానంపై ప్రత్యేక దృష్టి పెట్టగా BJP party one shot good shot అన్నట్టుగా అభ్యర్థిని ప్రకటించేస్తే ఇక గులాబీ పార్టీలో మాత్రం మల్ల గుల్లాలు లెక్కపెట్టి ఒక్క నేతను ముందుంచి చివరికి అందరూ విడ్రా కావడంతో వెతికి మరీ పట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాంగ్రెస్ పార్టీకి ఇది రేవంత్ రెడ్డి సిట్టింగ్ సీట్ కావడంతో పాటు ప్రభుత్వంలో ఉండడంతో వారికి ఈసారి గెలుపు సవాల్గానే మారింది. బీఆర్ఎస్ పార్టీ మాత్రం 7 నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలే ఉన్న అభ్యర్థుల ఎంపికలో మాత్రం రోజుకో పేరు బయటకు వచ్చి చివరికి ఆ అభ్యర్థిని ఖరారు చేసింది. మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానంలో గతనాటి నుంచి మల్లారెడ్డితో పాటు ఆయన కుటుంబం ప్రత్యేక దృష్టి పెట్టింది. గతంలో మల్లారెడ్డికి సిట్టింగ్ స్థానం కావడంతో ఎమ్మెల్యేగా గెలిచిన అనంతరం ఆ స్థానంలో తన అల్లుడు మర్రి రాజశేఖర రెడ్డికి అవకాశం కల్పించారు. రాజకీయంపై అనుభవం లేకపోయినా ఎంపీ బరితో రాజకీయంలో అడుగుపెట్టిన రాజశేఖర రెడ్డి ఓటమిని చవిచూడక తప్పలేదు. రేవంత్ రెడ్డి ఆ స్థానం నుంచి గెలుపును అందుకోవడంతో ఇక 5 ఏళ్లుగా మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ ఇన్ఛార్జిగా కొనసాగుతూ నెట్టుకొచ్చారు. మరి గ్రౌండ్ వర్క్ చూసిన కేటీఆర్ సైతం ఈసారి తప్పక విజయం అందుకోవాలంటూ ఆయనకు ప్రోత్సాహం అందించారు. ఈ తరుణంలో ఎమ్మెల్యేగా పోటీలోకి రావడం, గెలిచి మల్కాజిగిరి ఎమ్మెల్యేగా మారడంతో ఇక అవకాశాన్ని బావమర్ది వైపు మళ్లించారు. పార్టీ ఆదేశిస్తే నేను లేకపోతే నా కుమారుడు అంటూ మాజీ మంత్రి మల్లారెడ్డి ఉవ్విల్లూరుతుండగా ఇక అసెంబ్లీ సమావేశాల్లో సైతం మీడియాతో చిట్చాట్ చేస్తే అంతా అయిపోతుంది, నా కుమారుడికి సీట్ కన్ఫర్మ్ అయిపోయిందంటూ ఆయనకు ఆయనే ప్రకటించేశారు. దీంతో ఉచిత వైద్య శిబిరాలతో భద్రారెడ్డి ప్రజల్లోకి రావడం, ఇక మీద తమ ఆసుపత్రిలో అన్ని ఉచితమంటూ ప్రకటించేయడం చేసేగా ఈసారి బరిలో నిలుస్తా అనుకున్న తరుణంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూల్చివేతలతో తన ప్రతాపం చూపింది. జరుగుతున్న వరుస పరిణామాలతో బెంబేలెత్తిపోయిన మల్లారెడ్డి మాకొద్దుసారి ఈ సీటు పార్టీ పెద్దలకు విన్నవించగా ఇక మల్కాజ్గిరి అభ్యర్థి కోసం గులాబీ పార్టీ వెతుకులాట ప్రారంభించింది.
అంగబలం అర్ధబలం ఉండే నాయకుడు ఎవరా అన్న పార్టీ అన్వేషణ మధ్య ఎమ్మెల్సీగా కోరుతున్న శంభీపూర్ రాజు తెర మీదకు వచ్చారు. పార్టీ పెద్దలకు ప్రియ శిష్యుడిగా ఉండడం, దానికి తోడు సంపన్నుడిగా కోట్లకు పడగెత్తడంతో ఆయన వైపు అంతా మొగ్గు చూపారు. ఇక బరిలో నీవే అంటూ ఆశీర్వచనాలు అందించే సమయానికి మరి ఏం జరిగిందో ఏమో కానీ ఆయన కూడా వెనకడుగు వేసినట్లుగా సమాచారం. దీంతో పార్టీకి అభ్యర్థి ఎంపిక పెద్ద తలనొప్పిగా మారగా వందల కోట్లు ఖర్చు పెట్టినా గెలుస్తామో లేదో అన్న భయంతో కొందరు వద్దనుకుంటే, ఇక మరికొందరు మోడీ హవా నడుస్తుంది అంటూ వెనకడుగు వేశారు. దీంతో ఉప్పల్ ఎమ్మెల్యే సీటు ఆశించి భంగపడ్డ రాగిడి లక్ష్మారెడ్డి పోటీలో ఉండేందుకు సుముఖత వ్యక్తం చేయడంతో ఇక మరో ఆలోచన లేకుండా వెంటనే పేరును ప్రకటించేసింది బీఆర్ఎస్ పార్టీ. దీంతో ఎమ్మెల్యే సీటు ఆశించి భంగపడిన రాగిడి లక్ష్మారెడ్డికి బంపర్ ఆఫర్గా ఎంపీ బరిలో నిలిచే అవకాశం రావడంతో వారి టీం సభ్యులంతా ఆనందంతో మునిగిపోగా, ఇక ముందుకు పార్లమెంట్ పరిధిలో ఉండే ఎమ్మెల్యేలను మర్యాదపూర్వకంగా కలిసి వారి సపోర్ట్ను అందుకునే పనిలో రాగిడి లక్ష్మారెడ్డి నిమగ్నమయ్యారు. 7 ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ వారే, గ్రేటర్లోనూ బలమైన పార్టీనే. కానీ పోటీ చేయడం అంటే వాళ్ళు గులాబీ నేతలు వణికిపోతున్న పరిస్థితి. ప్రస్తుత పరిణామాలు మారగా ఉప్పల్ నియోజకవర్గంలో గుర్తింపున్న నేతకు 7 నియోజకవర్గాల్లో గుర్తింపు తెచ్చే అవకాశాన్ని పార్టీ పెద్దలు అందించగా, బలమైన పార్టీగా ఉన్నప్పటికీ వారు మాత్రం ఇప్పుడు గెలుపు కోసం ఎలా ముందుకు సాగాలి అన్న విషయాలపై ప్రత్యేక దృష్టి పెట్టగా, 7 నియోజకవర్గాల ఎంపీ సీట్ కోసం 5 అభ్యర్థులు, మరి చివరికి ఎమ్మెల్యే కోసం ప్రయత్నించిన నేత ఎంపీ బరిలో నిలవడం విశేషం. ఇది మనీ లాండరింగ్ కేసు కాదు, కేవలం పొలిటికల్ లాండరింగ్ కేసు అని కడిగిన ముత్యంలా తాను బయటికి వస్తానంటూ నా ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయలేరంటూ ఎమ్మెల్సీ కవిత కోర్టులో హాజరుపరిచే సమయంలో మీడియాకు తెలియజేశారు. ఈడీ కస్టడీ ముగిసిన అనంతరం ఈ రోజు దర్యాప్తు సంస్థ ప్రతినిధులు రౌస్ అవెన్యూ కోర్టులో కవితను ప్రవేశపెట్టారు. ఈడీ మరలా కస్టడీకి ఇవ్వాలని, కేసును పురోగతిని ఇవ్వాలని కోరగా కవిత కుమారుడికి పరీక్షలున్నాయని, ఎగ్జామ్ షెడ్యూల్ విడుదలైన కారణంగా బెయిల్ ఇవ్వాలంటూ కవిత తరఫున న్యాయవాది కోరారు. ఇరువురి వాదనలు విన్న కోర్టు కవితకు 14 రోజుల జ్యుడిషియల్ కస్టడీ విధిస్తున్నట్లు తీర్పు వెల్లడించగా, ఇక తీహార్ జైలుకు పంపించేందుకు సర్వం సిద్ధం చేశారు అధికారులు.
This is not a money laundering case, it is a political laundering case. One accused has already joined BJP. Second accused is getting a BJP ticket. Third accused has given 50 crores in electoral bonds. This is not a money laundering case, it is a political laundering case. It is a fabricated and false case. We will come out very clean. Jai Telangana. Jai Telangana.
Malkajgiri parliament సీటుతో పాటు కంటోన్మెంట్ ఉప ఎన్నిక సీటును గెలుచుకోవడమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రజల్లోకి దూసుకెళ్తున్నారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలకై హామీ ఇస్తూ ప్రభుత్వంపై మరింత విశ్వాసం పెరిగేలా పార్టీ శ్రేణులు ఓటర్ల వద్దకు చేరుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకుడు శ్రీ గణేష్ 6వ వార్డు తాడ్బంద్లో మహిళలతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. మహిళలు ఆర్థికంగా ఎదగాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థితో పాటు కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో నిలబడే అభ్యర్థి గెలుపు కొరకు కృషి చేయాలని శ్రీ గణేష్ విజ్ఞప్తి చేశారు. ఉచిత బస్సు ప్రయాణం, గృహలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఎంతగానో లబ్ధి చేకూరిందని శ్రీ గణేష్ అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మహిళా బి బ్లాక్ అధ్యక్షురాలు తుపాకీ స్వరూప, మలక్ బేగం, ధనలక్ష్మి, సీతల్, అభింద్, కాజాలతో పాటు పలువురు పాల్గొన్నారు. నాది 30 ఏళ్ల రాజకీయ అనుభవం. పార్టీ జెండా మోస్తూ ఎంతో కష్టపడ్డాను. ఒక్కసారి నా ఎమ్మెల్యే కావాలన్నదే నా లక్ష్యం. ఒక్కసారి నాకు అవకాశం కల్పించండి అంటూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ ముప్పిడి గోపాల్ రాష్ట్ర కేబినెట్ మంత్రులను కలుస్తూ వినతి పత్రాలు అందిస్తున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఉప ఎన్నికలు రావడంతో కాంగ్రెస్ పార్టీ నుంచి తనకు సీటు ఇవ్వాలని పార్టీ అధిష్టాన పెద్దలకు వినతి పత్రాలను అందజేస్తూ వస్తున్నారు. దీనిలో భాగంగా మంగళవారం మంత్రి దామోదర రాజనరసింహాన్ని కలిశారు. తన బయోడేటాను మంత్రికి అందజేసి తనకు అవకాశం కల్పించాలని కోరారు. రాజేంద్ర యాదవ్, వేణుగోపాల్ రెడ్డి, శ్రీనివాస్, సాయి కుమార్తో పాటు పలువురు ముప్పిడి గోపాల్ వెంట మంత్రిని కలిసిన వారిలో ఉన్నారు. ఆ వార్డు అధ్యక్షుడికి భారతీయ జనతా పార్టీ అంటే పంచప్రాణం. అందులోనూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అంటే ఎంతో ఇష్టం. తన కుమార్తె వివాహ పత్రికలో పెళ్లికి మీరిచ్చే బహుమతి నరేంద్ర మోదీకి మీ ఓటు వేయడమేనని ఆయన సందేశాన్ని తెలుపుతూ వివాహ పత్రికను ముద్రించారు. బంధుమిత్రుల అభినందనలతో అంటూ ఆప్కి బార్ 400 ఫర్ ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్ అని సందేశాన్ని తెలుపుతూ వివాహ పత్రికల్లో అందజేసి బీజేపీపై ఉన్న అభిమానాన్ని 8వ వార్డు అధ్యక్షుడు నిమ్మకాయల కిరణ్ కుమార్ ముదిరాజ్ చాటుకున్నారు. కిరణ్ కుమార్ కుమార్తె వివాహం ఈ నెల 28వ తేదీన అంబేద్కర్ కమ్యూనిటీ హాల్లో జరగనుంది. స్నేహితులు, బంధువులతో పాటు బీజేపీ నాయకులకు వివాహ పత్రికను కిరణ్ కుమార్ అందజేశారు. పత్రికను చూసిన బంధువులు, బీజేపీ నాయకులు సైతం ఆశ్చర్యానికి గురయ్యారు. మొత్తానికి బీజేపీ అభిమానిగా, వార్డు అధ్యక్షుడిగా బీజేపీపై ఉన్న అభిమానాన్ని ఇలా చాటుకున్నారు. కంటోన్మెంట్ 2వ వార్డు బీఆర్ఎస్ అధ్యక్షుడు కుమార్ ముదిరాజ్ జన్మదిన వేడుకలు అట్టహాసంగా జరిగాయి. బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కుమార్ ముదిరాజ్ జన్మదిన వేడుకలను ఘనంగా జరిపారు. కేక్ కట్ చేసి సంబరాలు చేశారు. తన జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డిని కుమార్ ముదిరాజ్ కలిశారు. ఈ సందర్భంగా పుష్పగుచ్చాలు అందజేసి శాల్వతో సత్కరించి కుమార్ ముదిరాజ్కు శుభాకాంక్షలు మర్రి రాజశేఖర రెడ్డి తెలిపారు. రెండో వార్డు అన్నానగర్లో కుమార్ ముదిరాజ్ జన్మదిన వేడుకలను బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ సారథ్యంలో ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. సీనియర్ నాయకులు దేవులపల్లి శ్రీనివాస్, శ్యామరెడ్డి, ధనరాజ్, బిల్లా మహేందర్, వహబ్బాయ్, పొన్నాల బాబు, ప్రకాష్, ఆంజనేయులు, కుమార్ గౌడ్ తదితరులు కుమార్ ముదిరాజ్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. రెండవ వార్డు బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు నరేష్ తన అనుచరవర్గంతో కలిసి కుమార్ ముదిరాజ్ జన్మదిన వేడుకలు జరిపారు. కుమార్ ముదిరాజ్ను కలిసి పుష్పగుచ్చాలు అందజేసి శాల్వతో సత్కరించారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన రంగా రవీంద్ర గుప్తా కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ గెలవాలని, మల్కాజ్గిరి పార్లమెంట్ భారీ మేజర్తో గెలవాలని కోరుకుంటూ యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో రవీంద్ర గుప్తా కుటుంబ సభ్యులు పూజలు నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ప్రాతినిధ్యం వహిస్తున్న మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ కు భారీ మెజార్టీ రావాలని కోరుకుంటూ ప్రత్యేక పూజలను రంగా రవీంద్ర గుప్తా నిర్వహించారు. రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అత్యధిక పార్లమెంట్ సీట్లను గెలుస్తుందని, కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో సైతం కాంగ్రెస్ గెలుస్తుందని రంగా రవీంద్ర గుప్తా ధీమా వ్యక్తం చేశారు.
పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో ఓటర్లకు అవగాహన కల్పించేలా 5K run నిర్వహించారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికలతో పాటు పార్లమెంట్ ఎన్నికల్లో తమ అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకోవాలని ఓటర్లకు జీహెచ్ఎంసీ సిబ్బంది అవగాహన కల్పించారు. మారేడుపల్లి షనాయ్ మైదానం నుంచి 5K run కొనసాగింది. ఎన్నికల్లో ఓటింగ్ శాతాన్ని పెంచడమే లక్ష్యంగా జీహెచ్ఎంసీ స్పోర్ట్స్ కోచ్ల సారథ్యంలో 5K run కొనసాగింది. జీహెచ్ఎంసీకి చెందిన పలువురు స్పోర్ట్స్ విభాగం కోచ్లు పాల్గొన్నారు.
ప్రేరేపణ కలిగిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
ఈ బులెటిన్ సమర్పించిన వారు SPR groups of educational institutes. Nursery నుండి డిగ్రీ వరకు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి. బోయిన్పల్లి, పవన్ విహార్ కాలనీ, సికింద్రాబాద్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.